హలో హాయ్ దోస్తులు, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా అయితే మంచిగా ఉన్నా. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకా నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి అన్నమాట, అక్క పునుగులు ఎట్లా చేయాలి, పునుగులకు పిండి ఏం కలుపుకోవాలి, ఎట్లా కలుపుకోవాలి అని చెప్పి. ఇంకా ఈ రోజు నేను ఇంట్లోనే ఉన్న పిండిలతోని ఎట్లా కలుపుకోవాలని చెప్పి మన ఇళ్ళల్లో ఇడ్లీలు ఇంకా దోశలు వేసుకుంటూనే ఉంటాం కదా, ఆ మిగిలిన పిండిలతో కూడా మనం పునుగులు వేసుకోవచ్చు.
ఇంకా ఫస్ట్ అయితే
ఎందుకంటే కొంచెం పులిసి ఉంటాయి కదా పిండిలు, ఆ పులిసిన పిండిలతో వేసుకుంటే బోండాలు మంచిగా వస్తాయి అన్నట్టు. ఇంకా నేనైతే మా ఇంట్లో కొంచెం దోశల పిండి అయితే మిగిలి ఉండే, ఇక ఆ దోశల పిండి కూడా మొత్తం వేసేసుకున్నా ఒక గిన్నెలకి. ఇంకా దాంట్లోనే మైదా కూడా వేసుకున్నా అనమాట. కొంచెం ఉప్పు, కొంచెం సోడా, అట్లనే పెరుగు కూడా వేసుకున్నా తొందరగా పులవాలని చెప్పి. మనం రోడ్డు మీద తినే టేస్టే వస్తుంది అనమాట, సేమ్ అట్లనే ఉంటాయి పునుగులు. ఎందుకంటే నేను హోటల్ స్టైల్ చెప్తున్నా. ఈ పునుగులను అయితే ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి ఎట్లొచ్చింది అనేది కూడా. ఈ పిండిలో మనం కావాలనుకుంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు చిన్న కట్ చేసుకొని. ఇక నేను అవైతే ఏం వేస్తలేను. ఇంకా పిండిని అయితే మంచిగా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా, మరీ గట్టి కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలంటే కొంచెం టైమే పడుతుంది, ఎందుకంటే ఇది మైదా పిండి కదా, తొందరగా కలవదనమాట.
ఈ పిండి
ఇంకా ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలి మెత్తగా. చాలా మందికి తెలియదు బోండలకి ఇంకా పునుగులకి వేరు వేరు పిండిలు అనుకుంటారు, లేదు సేమ్ పిండి అనమాట. ఇదే పిండిని కొంచెం పెద్దగా వేస్తే మైసూర్ బోండాలు, చిన్నగా వేస్తే పునుగులు అనమాట. ఎందుకంటే నేను కూడా ముందు అట్లనే అనుకున్నాను అనమాట, మైసూర్ బజ్జికి వేరేలా కలుపుతారేమో, పునుగులకి వేరేలా కలుపుతారేమో అని చెప్పి. ఇక మా ఇంటికి వచ్చిన తర్వాత మా హోటల్లో చూసిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది ఒకటే పిండి ఇట్లా వేస్తారా అని చెప్పి. బోండల పిండిని మనం చాలా విధాలుగా కలుపుకోవచ్చు. ఒకటి మనం ఇడ్లీ పెట్టుకున్న తర్వాత పిండి మిగిలిపోతే దాంతో కూడా కలుపుకోవచ్చు. ఇంకొకటి దోశల పిండి మిగిలిపోయినా దాంతో కూడా కలుపుకోవచ్చు. లేకపోతే అవి రెండు లేకపోయినా సరే మనం ఉట్టి మైదా పిండి వేసుకొని పెరుగు కూడా వేసుకొని కూడా కలుపుకోవచ్చు అనమాట. ఎట్లా కలుపుకున్నా సరే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉండొచ్చు, కానీ పునుగులే వస్తాయి. ఇంకా పిండి అయితే ఆల్మోస్ట్ కలిసిపోయింది, మంచిగా మెత్తగా కలిపేసుకున్నా. మరీ మెత్తగా కాదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నాదేందో కొంచెం మెత్తగానే అయింది అటు ఇటు. ఇంకా నేను ఎక్కువ అయితే కలుపుకోలేను, ఉండని అని చెప్పి అట్లనే ఉంచేసిన. దాని అయితే ఒక 20 నిమిషాలు అట్లా పక్కకు పెట్టుకోవాలి, మంచిగా పులుస్తుంది. ఇంకా అది నానేంత లోపు దాంట్లో ఒక చట్నీ అయితే రెడీ చేస్తున్నా నేను. ఇక ఫస్ట్ అయితే మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో జీలకర్ర, ధనియాలు, కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇక ఏం చేస్తున్నా అర్థమయ్యే ఉంటుంది కదా, రెడ్ చట్నీ అయితే చేస్తున్నా, అదే ఉల్లిపాయ చట్నీ చేస్తున్నా. ఆల్రెడీ ఈ చట్నీ ఒకసారి నేను చేసి యూట్యూబ్ షార్ట్లో కూడా పెట్టిన, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా పునుగులకి ఇంకా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనకు కారంకి సరిపడా ఎండుమిర్చి వేసుకొని ఇంకా అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలన్నమాట. ఇది వేయిస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంటుంది, ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎట్లొచ్చిందో కామెంట్ చేసి అస్సలు మర్చిపోవద్దు. ఇక అది వేగిన తర్వాత ఇక పొయ్యి బంద్ చేసుకొని ఇక అదైతే కొంచెం చల్లార పెట్టుకోవాలి. నేనైతే వెంటనే వేస్తున్నా అనుకోకండి, చల్లగా అయిన తర్వాత వేస్తున్నా మిక్సీలో అయితే. ఇక మిక్సీలో వేసుకొని దాంట్లో అయితే కొంచెం చింతపండు, ఎల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇక దాని అయితే మిక్సీ పట్టేసిన అనమాట.
మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక దాంట్లోకి అయితే పోసు పెట్టేసిన. ఇక కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయినా, తర్వాత వేసుకున్న పసుపు అయితే. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పునుగులు అయితే వేసేసుకుందాం. ఇక దాంట్లోకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. పునుగులు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ బాగా వేడవ్వాలి, అప్పుడే మంచిగా వస్తాయి. ఇక నేనైతే పిండి కొంచెం పులిసిపోయింది కదా, దాని పక్కకు ఒక గిన్నెల వాటర్ అయితే పెట్టుకున్నా, ఎందుకంటే పిండి అతుక్కోకుండా ఉండడానికి అనమాట. ఇక దాంట్లో అద్దుకుంటే బోండలు అయితే వేయాలి. ఇంక వేసుకునే ముందు కొంచెం ఆయిల్ వేసుకోవాలి పిండిలో అయితే. ఇంకా పిండిని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇక నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకొని ఇక నీళ్ళు అద్దుకుంటా చిన్న చిన్న బోండల్లాకైతే వేసుకోవాలి. మనం ఏ పిండిలు కలుపుకున్నా సరే ఒక కొద్ది 10 నిమిషాలు 15 నిమిషాలు అలా పక్కకు పెట్టుకోవాలన్నమాట, అది నానేదాకా. అప్పుడే మంచిగా వస్తాయి ఏదైనా సరే పిండిలు. నా పిండి కొంచెం పలసగా అయింది, ఇంకా కొంచెం గట్టిగా అయితే బాగుండేది. ఇక కొంచెం పలసగా అయింది, ఇక నేను అట్లనే ఉంచేసిన. ఇక నూనె కొంచెం వేడయ్యేది ఉండే, అతుక్కొని పోయినాయి. ఇక వేడి అయిన తర్వాత నేను వేయాలన్నమాట. ఇక అట్లా అతుక్కుంటాయి అనమాట వేడి కాకపోతే. ఇక బోండలు అయితే వేసేస్తున్నా. ఇక ఎందుకు ఇవాళ వేస్తున్నా అంటే ఇవాళ కొంచెం వాతావరణం చల్లగా ఉంది, నాకు తినాలనిపించింది, అందుకే వేస్తున్నా అనమాట. ఇక మా పిల్లలు ఎగ్జైట్మెంట్ అస్సలు లేరు అనమాట, ఎందుకంటే వాళ్ళకి డైలీ తింటూనే ఉంటారు కింద హోటల్లో. ఇక నేనైతే తింటలేను ఈ మధ్యన హోటల్లో అయితే, అందుకే ఇంట్లో వేస్తున్నా అనమాట. మా పిల్లల్ని పిలిచిన, అరే నేను బోండలు చేస్తున్నారా రండి తిందురా అంటే, ఆల్రెడీ మేము కింద తినొచ్చినాంలే, ఇక నువ్వే తిను నీ బోండలు అనుకుంటూ వెళ్ళిపోయారు మా పిల్లలైతే. ఏదో ఈరోజు నాకు తినాలనిపించి చేసిన, అట్లనే మీకు కూడా చూపిద్దామని ఇక చేసిన అన్నట్టు. ఇక బోండలు వేసుడు అయితే మా అత్తమ్మనే నేర్పించింది, పిండి కలపడము, ఎట్లా కలపాలి, ఎంత వేసుకోవాలని చెప్పి. స్టార్టింగ్లో అయితే నాకు బోండలు వేయనికే రాకపోతుండే, ఈజీ అసలుకి వేయడము. ఒక్కసారి ఇంకా వేయడం వచ్చిందంటే ఇంకా మంచిగానే వస్తాయి అన్నమాట. ఇక నాకైతే స్టార్టింగ్లో రాకపోతుండే, ఒక 2-3 టైమ్స్ అయితే అతుక్కొని పోయినాయి బోండలు. ఇంకా తర్వాత తర్వాత కొంచెం మంచిగా వేయడం అలవాటు అయింది. కొన్ని రోజులు నేను మా హోటల్లో కూడా వేసినుండే, మీరు చూసే ఉంటారు కదా, కొన్ని వీడియోస్లో కూడా పెట్టిన నేను. ఈ మధ్యన వెళ్ళట్లేదు నేను హోటళ్ళకి, కానీ ఒకప్పుడైతే హోటల్లోనే ఉండేదాన్ని, మంచిగా బోండాలు కూడా వేసేదాన్ని అనమాట. ఇంకా ఇప్పుడేమో డ్యూటీకి వెళ్ళి ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకునే వరకే టైం అంతా అయిపోతుంది, ఇంకా హోటళ్ళకైతే ఏం పోతలేను. ఇక ఫస్ట్ టైం వచ్చినాయి కొంచెం అతుక్కొని పోయినాయి, కానీ సెకండ్ టైం అయితే కొంచెం మంచిగా వచ్చినాయి అనమాట. కొంచెం వేడైంది కదా నూనె బాగా, అందుకని ఇక ఒకటి వేయంగానే మంచిగా ఉబ్బిపోయినాయి. ఈ బోండలు వేసినాక మనం కలుపుతూనే ఉండాలన్నమాట. ఇట్లా కొంచెం మర్చిపోయినా కానీ ఒక సైడే కాలిపోతే ఇంకో సైడ్ కాలేయి, అందుకే ఇట్లా వాటిని అయితే పలకరిస్తూనే ఉండాలి, ఏ కాలు ఏ కాలు అని చెప్పి. ఇంకా మా హోటల్ అయితే ఒక సీకు ఉంటుంది, దాంతో కదిలిస్తూనే ఉంటుంది మా అత్తమ్మ, అప్పుడు మంచిగా కాలుతాయి అనమాట. ఇంకా కాలిన తర్వాత మంచిగా ఒక గిన్నెలకైతే తీసేసుకుంటున్నా. ఇవి మాకు హోటల్ ఉండి ఇట్లా అలవాటు అయిపోయింది, ఎన్ని వేసుకున్నా సరే ఇవి ప్లేట్ వచ్చినాయి, 2 ప్లేట్లు వచ్చినాయి అని చెప్పి ఇట్లా లెక్క పెట్టుకుంటాం అనమాట. మిర్చిలైనా సరే పండుగ అప్పుడు ఒక ప్లేటే వేస్తాను నేను, ఎక్కువ చేయను. అంటే ప్లేట్ అంటే 4 వస్తాయి, ఇవి ప్లేట్ అంటే ఒక 18-20 వస్తాయి అన్నమాట పునుగులు అయితే.
ఇంకా నేను చేసుకున్న రెడ్ చట్నీ కూడా వేసేసుకున్నా. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా హోటల్ అయితే పునుగులకి ఇంకా పల్లి చట్నీ, అల్లం చట్నీ అయితే ఉంటుంది అనమాట. అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ వీడియో అయితే అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అట్లనే బెల్ ఐకాన్ కొట్టండి. నేను ఏ వీడియో చేసినా మీకు ముందు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఉంటాం అలా, బాయ్ దోస్త్.